Chanakya ఇతను ఎంత గొప్పవాడో మనందరికీ తెలిసిన విషయమే. ఇతని నీతులు ప్రతి ఒక్క మనిషికి జీవితంలో ఎలా ఎదగాలి అనే విషయాన్ని చాలా బాగా గుర్తు చేస్తాయి. ఇతను చెప్పే ప్రతి ఒక్క నీతి వెనక చాలా అర్థం ఉంటుంది. ఈ అర్థాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు జీవితాన్ని సులభంగా గెలుస్తారు. Chanakya చెప్పిన కొన్ని నీతులలో ఒక నీతి ఇప్పుడు నేను మీకు చెప్తాను. అదేంటంటే, ఒకసారి Chanakya దగ్గరికి అతని స్నేహితుడు ఒకడు వచ్చి, మీకు విషయం తెలుసా, మీ స్నేహితుడి గురించి నేను ఒక విషయం విన్నాను, అది నేను ఇప్పుడు మీకు చెప్తానని చెప్పి ఎంతో ఆవేశంగా వచ్చాడు. అట్లా ఆవేశంగా వచ్చిన మిత్రుని చూసి Chanakya, ఒక్క నిమిషం ఆగు, నీవు చెప్పబోయే విషయానికి ముందు నేను నిన్ను మూడు ప్రశ్నలు వేస్తాను, ఆ మూడింటికి నాకు సమాధానం చెప్పు అంటూ Chanakya అతన్ని ప్రశ్న వేశాడు. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మొదటగా నా స్నేహితుడి గురించి నీవు చెప్పబోయే విషయం అది నిజమని నీకు తెలుసా అని అడిగాడు Chanakya. లేదు, ఎవరో మాట్లాడుకుంటుండగా విన్నాను అని అన్నాడు Chanakya మిత్రుడు. అంటే నీవు చెప్పబోయే విషయం నిజమని నీకు కూడా తెలియదన్నమాట. సరే, రెండో ప్రశ్న అడుగుతా, నీవు నా మిత్రుడి గురించి చెప్పబోయే విషయం మంచి విషయమా అన్నాడు Chanakya. కాదు అన్నాడు అతని స్నేహితుడు. అంటే నీవు నా మిత్రుడు గురించి చెడు చెప్పాలనుకున్నావు, అయినా నీకు అది ఖచ్చితంగా తెలియని విషయం. సరే, ఇక మూడో ప్రశ్న అడుగుతున్నా సమాధానం చెప్పు అన్నాడు Chanakya. నీవు నా మిత్రుడు గురించి చెప్పబోయే విషయం నాకు ఉపయోగపడుతుందా అని అడిగాడు Chanakya. లేదు అన్నాడు ఆ మిత్రుడు. అంటే నీవు చెప్పబోయే విషయం మంచిది, ఉపయోగకరమైనది, నిజమునిది కానప్పుడు నాకెందుకు చెప్పదలుచుకున్నావు అన్నాడు Chanakya. అయితే ఇక్కడ మనందరం గమనించాల్సిన విషయం ఏంటంటే, మన గురించి మన స్నేహితుల గురించి చెడు విషయాలను మోసుకొచ్చేవారు అనేక మంది ఉంటారు. వారు చెప్పే విషయాన్ని వినే ముందు ఈ మూడు ప్రశ్నలు కనుక సంధించినట్లయితే మన బంధాలు నిలబడతాయి, అలాగే మనకి మంచి కూడా జరుగుతుంది. ఏమీ తోచక ఖాళీగా కూర్చొని సాడీలు చెప్పే వాళ్ళని నివారించడానికి ఈ Chanakya చెప్పిన నీతి ఎంతోగానో ఉపయోగపడుతుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.